ఓం నమః శివాయ.
జై శ్రీమన్నారాయణ, గోవిందాయ నమః. తాళి ఎప్పుడు పడితే అప్పుడు స్త్రీలు తీసేస్తూ ఉంటారు. అలా తీయడం వల్ల ఎటువంటి దోషాలు ఏమన్నా ఏర్పడతాయా? అలా ఎప్పుడు పడితే అప్పుడు తాళి తీయవచ్చునా? దానికి గల కారణాలు తెలుసుకున్నామమ్మా. స్త్రీకి సౌభాగ్య స్థానాలలో అతి పవిత్రమైనది మాంగళ్యబంధం. ఆ మాంగళ్యం వచ్చేసేసి స్త్రీకి ఒక కుటుంబానికి కోడల్ని చేస్తుంది. ఒక తల్లికి కావలసినటువంటి యోగ్యాన్ని పురుషుడి ద్వారా తను సంతానం కలగజేసుకొని భర్త ద్వారా స్త్రీ అనే వారు బిడ్డకి జన్మనిస్తారు. వారి జీవితంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. సాక్షాత్తు స్త్రీ మెడలో ఉన్నటువంటి మాంగళ్యంకి భర్త యొక్క ఆయుష్కి సమానం ఉంటుంది. వారు చేసేటటువంటి పనులు, దోషాలు అన్నీ కూడా భర్తకి చెడు కలిగిస్తూ ఉంటాయి. ఏ సమయంలో పడితే ఆ సమయంలో అనేది స్త్రీలు గాజులు తీయకూడదు. ఏ సమయంలో పడితే ఆ సమయంలో వచ్చేసేసి స్త్రీలు మాంగళ్యం అనేది తీయకూడదు. అందులో వేరే మంగళవారం కానీ శుక్రవారం కానీ అస్సలు తీయకూడదు. సాధారణంగా ఇప్పుడున్నటువంటి జనరేషన్లో వచ్చేసేసి ప్రతి ఒక్కరూ ఇప్పుడున్నటువంటి మోడర్న్ యుగంలో ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కానీ, మిగతా ఉన్నటువంటి ఏదైనా రంగంలో, సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వ్యాపారాలలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు, ధనికులు కొంతమంది చేసేటటువంటి తప్పిదాలు ఏంటంటే కనుక వారు తాళిని ఎగతాళి చేస్తూ ఉన్నారు. దయచేసి అటువంటి చెడు పాప కర్మ దోషాలు చేయకండమ్మా. భర్త ఆయుష్రేఖ పరిమాణం అనేది భార్య తాళికి సమానంగా ఉంటుంది. భర్త యొక్క యోగక్షేమాలు, తను ఎక్కడికి వెళ్ళినా క్షేమంగా వెళ్ళి ఇంటికి లాభంగా రావాలన్నా, తను చేసేటటువంటి పనుల్లో తనకి జయం కలగాలన్నా, తను ఏదన్నా లావాదేవీలు జరుపుతూ ఉన్నా, తను ఇంటి నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు ఇంటికి క్షేమంగా తిరిగి రావాలనుకున్నా, అదే మాదిరిగా తను ఏ కార్యం దాల్చినా ఆ కార్యంలో తను నిలబడి ఆ కార్యం పూర్తి చేయాలన్నా, తన యొక్క ఆయుర్దాయము, ఆయుష్ పరిణామము తను సంపూర్ణంగా అనుభవించుకోవాలన్నా స్త్రీ సుమంగళిలో అతి పవిత్రమైనటువంటిది మాంగళ్యము. తాళిని ఎవరు ఎగతాళి చేయొద్దు. తాళిని ఎప్పుడు కూడా ఎప్పుడు పడితే అప్పుడు తీయొద్దండి. తాళిని ఎప్పుడు పడితే అప్పుడు ఎవరు కూడా అసలు చేతితో, ఎడం చేత్తో కానీ కుడి చేత్తో కానీ లాగేయడం కానీ, పీకేయడం కానీ, పడేయడం కానీ అతి ప్రమాదకరమైనది. అటువంటి పనులు చేస్తే కనుక కుటుంబాలు అనేటివి తరతరాలు నశింపబడిపోతాయి.